Telangana Congress లో కొత్త లొల్లి మొదలైంది. ఎంపీ టికెట్ల కోసం పట్టుబడుతున్నారు బీసీ నేతలు. అసెంబ్లీ ఎన్నికల్లో ఎలాగూ న్యాయం చేయలేదు, కనీసం పార్లమెంట్ ఎన్నికల్లో బీసీలకు ప్రాధాన్యత ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. సామాజిక న్యాయం జరగాలంటే తగిన సీట్లు ఇవ్వాల్సిందేనంటున్నారు కాంగ్రెస్ బీసీ లీడర్లు.
తెలంగాణ కాంగ్రెస్లో బీసీ రాగం ఎత్తుకున్నారు నేతలు. కనీసం 6 పార్లమెంటు స్థానాలు బీసీలకు ఇవ్వాలని అధిష్టానంపై ఒత్తిడి పెంచుతున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి మాట ఇచ్చి తప్పారని గుర్రుగా ఉన్నారు బీసీ నేతలు. ప్రతి పార్లమెంట్ పరిధిలో 2 అసెంబ్లీ సీట్ల చొప్పున బీసీలకు 34 సీట్లు కేటాయిస్తామని మాటిచ్చారు. తీరా ఎన్నికల సమయానికి కేవలం 23 సీట్లు మాత్రమే ఇచ్చారంటున్నారు నేతలు. అధికారంలోకి వస్తే బీసీ కుల గణన చేసి సామాజిక న్యాయం చేస్తామని రాహుల్ గాంధీ చెబుతుంటే, తెలంగాణ కాంగ్రెస్లో మాత్రం బీసీలకు తగిన ప్రాధాన్యత దక్కడం లేదని వీహెచ్ వంటి సీనియర్లు వాపోతున్నారు. మరోవైపు బీజేపీ 5 స్థానాలు, బీఆర్ఎస్ 6 స్థానాలు బీసీలకు కేటాయించాయి. దీంతో కాంగ్రెస్పై బీసీ నేతలు మెజారిటీ సీట్లు కేటాయించాలని ఒత్తిడి చేస్తున్నారు. తెలంగాణ కాంగ్రెస్ ఇప్పటివరకు 9 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. ఇందులో 2 ఎస్సీ, 1 ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. మిగతా 6 స్థానాల్లో కేవలం 2 మాత్రమే బీసీలకు కేటాయించింది. జహీరాబాద్ నుంచి సురేష్ షెట్కార్, సికింద్రాబాద్ నుంచి దానం నాగేందర్లకు అవకాశమిచ్చింది అధిష్టానం. ఇంకా 8 స్థానాలు పెండింగ్లో ఉండడంతో వీటిలో కనీసం 4 స్థానాలు బీసీలకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు నేతలు. కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న చర్చ ప్రకారం మెదక్ పార్లమెంటు స్థానం నుంచి బీసీ అభ్యర్థి నీలం మధు పేరు దాదాపు ఖరారైనట్లు తెలుస్తోంది. అలాగే బీసీలకు మరో 3 చోట్ల అవకాశం కల్పించాలని నేతలు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. ఖమ్మం టికెట్ కోసం సీనియర్ నేత వి హనుమంతరావు డిమాండ్ చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక్క బీసీకి కూడా టికెట్ ఇవ్వలేదని, ఇప్పుడు పార్లమెంటు ఎన్నికల్లో బీసీలకు అవకాశం కల్పించాలని కోరుతున్నారు. అలాగే భువనగిరి నుంచి పున్నా కైలాష్ నేత టికెట్ ఆశిస్తున్నారు. ఇక్కడ బీసీలకు టికెట్ ఇస్తే పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని కోమటిరెడ్డి బ్రదర్స్ బహిరంగంగా ప్రకటిస్తున్నారు. నిజామాబాద్ నుంచి బీసీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్సీ ఆకుల లలితకు టికెట్ ఇవ్వాలని పార్టీ సీనియర్ నేత షబీర్ అలీ సూచిస్తున్నారు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అంటూ లోక్సభ ఎన్నికల్లోనే న్యాయం జరగాలనే బీసీ నేతల బిగ్ డిమాండ్పై కాంగ్రెస్ హైకమాండ్ ఎలా స్పందిస్తుందో చూడాలి.